ఇంత ఆనందకరమైన జ్ఞానం పొందుతున్నప్పుడు ఈ టైంను వృధా చేసుకోవాలి ఎందుకు అనిపిస్తుందంటే, అవకాశం వచ్చినా సరే అందుకోలేని వాళ్ళు వీళ్ళు అంటారు. అవకాశం ఉంది, కొంతమంది ఇక్కడికి రాలేక బాధలు పడుతున్నారు, అయ్యో మా ఆయన పంపించట్లేదే, వస్తే బాగున్నాం బేవారు అని. కానీ మీకు అవకాశం వచ్చినప్పుడు ఎందుకు దుర్వినియోగం చేసుకోవాలి? raghavarao గారు చూడలేకపోవచ్చు మిమ్మల్ని, నేను చూడలేకపోవచ్చు, పైన ఒక కన్ను మిమ్మల్ని గమనిస్తుంది అని ఎరుకుందా? ఎరుకు లేకపోతే గుడ్డోళ్ళే మీరు. ఒక కన్ను చూస్తుంది మిమ్మల్ని. మీరు సమయాన్ని సద్వినియోగం చేస్తున్నారా, దుర్వినియోగం చేస్తున్నారా, నిర్వినియోగం చేస్తున్నారా అని పైవాడు చూస్తున్నాడు. నేను ఈ హాల్లోకి రావడానికి అవకాశం ఇస్తే వీళ్ళకే పోయే కాలం సెల్లట్టుకుని వదలట్లేదు. మీరు అనుకుంటున్నారు మీ ఎగ్జామినర్ మీ నెత్తి మీద కూర్చొని చూస్తున్నాడు, మీ హృదయంలో చూస్తున్నాడు. ఒకటేనండి, భగవంతుడు నాలో ఉండి నా ప్రతి క్షణాన్ని గమనిస్తున్నాడు అనే ఎరుకని కోల్పోయిన రోజున మనం ఎన్ని అదవ పనులైనా చేస్తాం. నాలోనే ఉండి నన్ను గమనిస్తున్నాడు అనుకున్న రోజున చాలా జాగ్రత్తగా మనం ప్రవర్తిస్తాం. ఎవ్వరూ మనల్ని గమనించట్లేదు అనుకోవద్దు, ప్రతి క్షణం గమనించబడుతున్నాం మనం. ఎవరూ చూడలేదని అనుకోవద్దు, మేము వదిలేవచ్చు, కానీ మిమ్మల్ని గమనించేవాడు ఎప్పుడూ గమనిస్తున్నాడు. ఈ ఎరుక ఉంటే మనం చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉంటాం. మరి ఎదగాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి, పూర్ణమైన జ్ఞానం పొందుతూ ఉండాలి.